లార్డ్. ఆది కాండము ముప్పై ఆరో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. ఏశావు తన భార్యలను, తన కుమారులను, తన కుమార్తెలను, తన ఇంటి వారందరినీ, తన మందలను, తన సమస్త పశువులను, తాను కనాను దేశంలో సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకొని తన తమ్ముడైన యాకోబు ఎదుటి నుండి మరి ఒక దేశంలో వెళ్ళిపోయెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఏశావు అన్న ఏదోము అన్న ఒకటే. ఈ ఏశావు యాకోబుకు అన్న. ఇస్సాకుకి ఇద్దరు కుమారులు ఉన్నారు. పెద్ద ఆయన పేరు ఏశావు, చిన్న ఆయన పేరు యాకోబు. మరి ఇస్సాకు మరణించినాడు, ఆయన కథ అయిపోయింది. మరి ఆయన కుమారుడు, పెద్ద కుమారుడైన ఏశావు, యాకోబు మిగిలి ఉన్నారు. వీరు కనాను దేశంలో ఉన్నారు. దేవుడు వాగ్దానం చేసినాడు అబ్రహాముతో, ఈ దేశాన్ని నీకు ఇస్తానని. ఆ తర్వాత ఇస్సాకుతో దేవుడు చెప్పినాడు, ఈ దేశాన్ని నీకు ఇస్తానని. ఆ తర్వాత దేవుడు యాకోబుకు చెప్పినాడు, ఈ దేశాన్ని నీకు ఇస్తానని. హల్లెలూయా. దేవుడు యాకోబుకు వాగ్దానం చేసిన దేశము ఆ కనాను దేశం. యాకోబు అక్కడే ఉన్నాడు, ఏశావు అక్కడే ఉన్నాడు. మరి ఏశావుకు మరి ఇక్కడ స్థలం లేదు కదా, ఇది దేవుడు యాకోబుకి ఇచ్చినాడు కదా. మరి యాకోబు వెళ్ళి ఏశావుతో గొడవ పడలేదు. అన్నా, ఈ స్థలం దేవుడు నాకు ఇచ్చినాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నా అని చెప్పలేదు. యాకోబు ప్రార్థన మాత్రం చేసినాడు, దైవ కార్యము దేవుడు చేసినాడు. వారిద్దరినీ దేవుడు దీవించినాడు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులైన ఏశావు, యాకోబును దేవుడు బహుగా దీవించినాడు. మరి ఏశావు బహు సమృద్ధి కలిగి జీవిస్తా ఉన్నాడు. కానీ అతనికి ఆత్మీయ భవిష్యత్ అనేది లేదు. అతను శరీర సంబంధిగా ఉన్నాడు కాబట్టి కొన్ని తరాల మట్టుకి అతను ఉన్నాడు తప్పితే ఆ తర్వాత ఏదోము దేశం లేదు. ఏశావు తన కుటుంబాన్ని అంతటిని తీసుకొని శేయీరు మన్యము ఏదోము దేశానికి వెళ్ళిపోయినాడు. మరి ఇక్కడ ఉంటే చాలా ఇబ్బంది ఉంది, పశువులు ఎక్కువ ఉన్నాయి, ఆస్తి ఇక్కడ సరిపోవట్లేదు, ఈ భూమికి భారంగా ఉన్నాము, ఈ భూమి ఈ భారాన్ని తట్టుకోవట్లేదు, మేమిద్దరం అన్నదమ్ములు కలిసి ఉండలేమని పక్క దేశానికి వెళ్ళిపోయినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇప్పుడు యాకోబుకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే యాకోబుకు దేవుడు వాగ్దానం చేసిన భూమిలోనే యాకోబు ఉన్నాడు. ఆమేన్. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఏమంటే ఎలాంటి గొడవలు పెట్టుకోనవసరం లేదు, శత్రుత్వం అవసరం లేదు. నీ ఎదుట నుండి శత్రువును దేవుడే వెళ్ళగొడతాడు. ఆ వ్యక్తిని ఆశీర్వదించో లేదా ఇబ్బందికరం పెట్టో ఏదో ఒక విధంగా దేవుడు నీ ఎదుట నుంచి పంపించేస్తాడు. నీవు స్థిరమైన భక్తి కలిగి ఉండు. ఆమేన్. నువ్వు ప్రభులో స్థిరంగా ఉంటే అండి నీ శత్రువులను దేవుడు దూరపరుస్తాడు. హల్లెలూయా. దేవుడు అదే చేసినాడు. యాకోబును ఆశీర్వదించినాడు, శత్రువును దూరపరిచినాడు, అన్నను అక్కడ లేకుండా దూరం చేసినాడు, యాకోబును దేవుడు స్థిరపరిచినాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వారిని స్థిరపరచండి, బలపరచండి, మంచి భవిష్యత్తును అనుగ్రహించండి, శత్రువులను దూరపరచండి, మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా number double eight zero one eight double two triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తూ ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం పది గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము, ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా number double eight zero one eight double two triple seven లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.